ఫ్రెండ్స్, దారుణం, అమ్మాయికి ముద్దు పెట్టిన హైకోర్టు జడ్జి. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో కొంతమంది ఉన్నత ఉద్యోగాలు గొప్ప స్థానాల్లో ఉండి మరీ ఘోరంగా ప్రవర్తిస్తున్నారు. సమాజంలో కొంతమంది అధికారులు, రాజకీయ నాయకులు అందరికీ ఆదర్శంగా నిలుస్తారు. వీరిని చూసి చాలామంది వారిలాగా ఉన్నత స్థానాలకు ఎదగాలని ప్లాన్లు వేసుకుంటారు. ఇదంతా మనం చూస్తుంటాం. కానీ ప్రస్తుతం కొంతమంది చాలా కాంట్రవర్సీగా ప్రవర్తిస్తున్నారు. అసలు వీళ్ళ ప్రవర్తన చూస్తుంటే చాలా దారుణంగా ఉంటుంది. మొత్తంగా వీరి వల్ల మొత్తంగా అందరూ ఉద్యోగులు ఇలానే ఉంటూ చెడ్డ పేరు వస్తుంది. అయితే సమాజంలో లాయర్లు, జడ్జిలకు ఎంతో గౌరవం ఉంటుంది. వీరు బాధితుల తరపున కోర్టులో తమ వాదనల్ని లాయర్లు వినిపిస్తుంటారు. జడ్జిలు వీరి వాదనలు విని సరైన తీర్పు ఇస్తారని భావిస్తారు. అయితే అలాంటి ఉన్నతమైన హోదాలో ఉన్న ఒక జడ్జి తన స్థానంకు పూర్తిగా చెడ్డ పేరు తీసుకొచ్చేలా ప్రవర్తించాడు. ఈ ఘటన ఎక్కడో జరిగిందో కానీ ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ వైరల్గా మారింది. ఆన్లైన్లో కోర్టులో వాదనలు నడుస్తున్నాయి. ఇదంతా జరిగింది కూడా ఢిల్లీ హైకోర్టులో జరిగిందని చెప్పేసి మనకైతే సమాచారం అందింది. చూసారు ఫ్రెండ్స్, మీరు లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.